నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం నమో నమః శంకర పార్వతిభ్యాం. ఈవేళ మాఘ శుద్ధ ఏకాదశి. పన్నెండు మాసాలలో magha masam చాలా పవిత్రమైనదైతే, మనకున్నటువంటి పదిహేను తిథులలో ఏకాదశి తిథి విష్ణు ప్రీతికరమైనటువంటిది, చాలా విశేషమైనటువంటిది. సంవత్సరంలో వచ్చేటువంటి ఇరవై నాలుగు ఏకాదశులలో ప్రతి నెల రెండు ఏకాదశులు చొప్పున మాఘమాసంలో ఉండేటువంటి రెండు ఏకాదశులు విశిష్టమైనటువంటి, అందులో ఈ శుద్ధ ఏకాదశి ఎంతో విశిష్టతను చేకూర్చుకుంది చేకూర్చుకుంది. ఈ ఏకాదశిని భీమ ఏకాదశి, అవునండి సరిగ్గానే విన్నారు, భీమ ఏకాదశి అని అంటారు. భీష్మ ఏకాదశి కూడా ఉంది కదండి అంటే భీష్మ ఏకాదశి కూడా ఉంది, అది కూడా ఈరోజే. భీమ ఏకాదశి గురించి చాలామందికి తెలీదు. భీష్మ ఏకాదశి మనలో చాలామందికి తెలిసిన విషయమే. కాబట్టి ముందు క్లుప్తంగా భీష్మ ఏకాదశి తెలిసిన విషయమే కనుక ఒక్కసారి గుర్తు చేసుకుందాం. భీష్ముల వారు అంపశయ్య మీద అష్టమి నాడు ప్రాణత్యాగం చేసిన తర్వాత వచ్చినటువంటి మొట్టమొదటి ఏకాదశి కనుక ఆ రోజు భీష్ముడి పేరు మీద భీష్మ ఏకాదశి అంటారు దీన్ని. అంతేకాదు, ఈ ఏకాదశికి జయ ఏకాదశి అని కూడా పేరు ఉంది. అంటే ఈరోజు ఏ కార్యక్రమం సంకల్పం చేసినా జయము కలిగి తీరుతుంది అని. అటువంటి విశిష్టమైనటువంటి రోజు ఈ జయ ఏకాదశి రోజు. ఇకపోతే భీమ ఏకాదశి, దీనికి మనకి మాఘపురాణంలో వశిష్ఠుల వారు దిలీపుడికి చెప్పినటువంటి ఘట్టం ఒకటి ప్రమాణంగా కనబడుతుంది. పాండవులలో ద్వితీయుడైనటువంటి భీముడు మహాబలుడు, మనకు తెలిసిన విషయమే అది. దాంతోపాటు ఆయన భోజన ప్రియుడు. ఆకలికి పాపం ఏమాత్రం ఆగలేడు. బండెడన్నం ఉన్నా కూడా ఆయనకి సరిపోదు. అటువంటి భీముడికి ఈ ఏకాదశి రోజు ఏకాదశి వ్రతము చేయాలి అని కుతూహలం కలిగిందిట. కానీ బెంగపడ్డాడట. దిలీపుడికి చెప్తున్నారు వశిష్ఠుల వారు. ఏమని బెంగపడ్డాడు? ఏకాదశి నాడు భోజనం చేయకూడదు కదా, భోజనం చేస్తే మరి ఫలం దక్కదు కదా, మరి ఎలా చేయాలి వ్రతము అని మనలో కూడా భోజన ప్రియులకు భోజనం మానడం అంటే కొంచెం సందేహమే, కొంచెం ఇబ్బందికరమే, కొంచెం ఆలోచింపజేసేదే. ప్రయారిటీస్ ఉంటాయి కదండి ఒక్కొక్కరికి. అందువల్ల భీముడికి కూడా ఆ ప్రయ ఆ ప్రయారిటీ వచ్చింది. భోజనము మానకుండా వ్రతం చేసే అవకాశం ఏమన్నా ఉంటుందా అని ఆలోచించి తమ పురోహితుడైనటువంటి ధౌమ్యుడింటికి వెళ్ళాట. వెళ్ళి అన్ని రోజుల కంటే ఏకాదశి పరమ పుణ్యదినం అంటారు కదా, దాని విశిష్టత ఏమిటి అని అడిగాట భీముడు ధౌమ్యుణ్ణి. అడిగితే ధౌమ్యుడు చెప్తున్నాడు, అవును భీమసేన, ఆ రోజు అన్ని రోజుల కంటే చాలా ప్రశస్తమైనటువంటిది, మహావిష్ణువుకు ప్రీతికరమైనటువంటిది. అందరూ కూడా ఈ ఏకాదశి వ్రతం చేసుకోవచ్చు అనగానే నేను కూడా చేస్తాను, కానీ విప్రోత్తమ, నేను భోజన ప్రియుడన్న సంగతి నీకు తెలుసు కదా, నీకేమిటి జగద్విదితం కదా, ఒక్క గడి ఆలస్యమైనా నేను ఆకలికి ఆగలేను. ఏకాదశి నాడు ఉపవాసం ఉండడం ఎలాగా అని ఆలోచిస్తున్నాను. ఆ బాధ నన్ను ఏకాదశి మీద విచారణ చేయిస్తున్నది. పైగా ఉపవాసం ఉన్న రోజు ఎక్కువ ఆకలి వేస్తుంది కనుక ఈ ఆకలి దాహము ఎలా తీరుతాయో, ఏకాదశి వ్రతఫలం ఎలా దక్కుతుందో నాకు సలహా ఇవ్వండి అని భీముడు ధౌమ్యుడిని అడిగట. ధౌమ్యుడు చిరునవ్వు నవ్వి, రాజా, ఏకాదశి వ్రతానికి ముందు కావలసింది దీక్ష. ఎప్పుడైతే దీక్ష తీసుకుంటామో దీక్షతోనే కార్యము సాఫల్యమవుతుంది, కష్టము కనిపించదు. కనుక నీవు గనక దీక్ష పూనితే నీకు ఆకలి కలగదు. వచ్చే ఏకాదశి అంటే మాఘ శుద్ధ ఏకాదశి మహాశ్రేష్టమైనటువంటిది, దాన్ని మించిన పర్వదినము మరొకటి లేదు. కనుక ఈ మాఘ ఏకాదశి నాడు నీవు ఏకాదశి వ్రతం చేసుకోవాల్సింది అని ధౌమ్యుడు చెప్పడంతో ఆకలి గురించి దిగులు పడకుండా తన సంశయాన్ని తీర్చినటువంటి ధౌమ్యుడికి నమస్కరించి మాఘశుద్ధ ఏకాదశి నాడు అతినిష్టతో వ్రతము చేసి భీముడు ఉపవాసం ఉన్నట్ట. అందుకే దీన్ని భీమ ఏకాదశి అంటారు ఓ దిలీప మహారాజా అని వశిష్ఠుల వారు దిలీపుడికి చెప్పారు. ఏమంటే దీక్ష తీసుకోవడం అంటే మామూలుగా సాధారణంగా మనం చూస్తున్నటువంటి దీక్షల్లో ఒక దీక్షా వస్త్రం కట్టుకోవడమో లేదా ఒక దారం చుట్టుకోవడమో అని అనుకుంటాం మనం.
కానీ మనస్సంకల్ప దీక్ష, ఎప్పుడైతే సంకల్పం చేస్తారో, నేను ఈ వ్రతం ఆచరించాలి అనేటువంటి సంకల్పం జరుగుతుందో, ఆ సంకల్ప దీక్షతో, అంటే డిటర్మినేషన్ అంటాం దాన్ని మనం ఇంగ్లీష్లో, ఆ డిటర్మినేషన్ ఉంటే ఏ అవరోధాలు కలగకుండా, ఆకలి దప్పులనేటువంటి తెలియకుండా ఆ వ్రతము పరిసమాప్తి అవుతుంది. కాబట్టి ఏకాదశి వ్రతము చెయ్యాలి అనేటువంటి బలమైనటువంటి సంకల్ప దీక్ష తీసుకుంటే ఎవరికైనా ఇది సాధ్యమే. జాతి, వర్ణ, వయో, వర్గ, లింగ భేదాలు లేకుండా అందరూ కూడా చేసి ఈ ఏకాదశి వ్రతాన్ని పాటించి విష్ణుకు ప్రీతికరమైనటువంటి ఈ వ్రతము, విశేష పుణ్యఫలదాయకమైనటువంటి ఈరోజు ఆ ఫలితాన్ని పొందుదాం. మరొక అంశంతో మరల రేపు కలుద్దాం.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ధర్మస్య విజయోస్తు.
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే.
లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.